పుణ్యం కొద్దీ పురుషుడు అంటారు కదా, అంటే ఏ జన్మలో పుణ్యం చేసుకుంటే ఈ జన్మలో ఒక మంచి జన్మ దొరుకుతుంది, అన్ని రకాలుగా సర్వ సదుపాయాలతోటి మనకి లైఫ్ దొరుకుతుంది అంటారు కదా. ఇప్పుడు చూసారు కదా ఈ రెండు శునకాలు ఎంత అందంగా ఉన్నాయో, శుభ్రంగా నీట్గా వాష్ అయ్యి మంచి పోషకాహారం పౌష్టికాహారం ఇచ్చుకుంటూ అంటే ఎంతో గారాబంగా పెంచుతున్నారు. ఇప్పుడు ఇలాగే కంటిన్యూ చేస్తున్నాను వీడియో చూడండి. అంటే వాళ్ళు ఏసీ రూముల్లో పెంచే సంస్కృతి అనమాట. ఇవి ఊరకుక్కలు పక్కనే ఉన్నాయి కదా చూడండి. అంటే ఇప్పుడు మానవత్వంతో ఇప్పుడు మేడం గారు ఇక్కడ ఏదో వాటర్ ఇవన్నీ పెడుతున్నారు, అది వేరే విషయం. కానీ ఈ రెండిట్లకి తారతమ్యం గమనించారు కదా. అంటే ఏదైనా సరే అంతేనండి. మన గ్రహస్థితుల వల్ల, పూర్వజన్మ సాఫల్యం వల్ల, లేకపోతే ఈ జన్మలో చేసిన పాపాలు నెక్స్ట్ జన్మలో మరి ట్రాన్స్ఫర్ అవుతాయో లేదో తెలియదు. కానీ కొన్ని కొన్ని విషయాల్లో చూస్తే నాకు అదే అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈమేమో వీధుల్లో అంటే తిండికి నీటికి అడ్డచెట్లు గారుస్తున్నాయి. అవి చూడండి ఎంత అందంగా బొద్దుగా బొజ్జుగా, ఆఖరికి ఇంట్లో భర్తకి భార్యకి కూడా వాల్యూ, వాటిని పక్కలో వేసుకుని పడుకోబెట్టుకుంటారు అనమాట. అంత అందంగా వాటిని అంత బాగా ప్రేమిస్తారు. అంటే నేను వాటిని చూసి కడుపు మంటలేదు కానీ నా అంతర్యం మీకు అర్థమైంది. కాబట్టి ఉన్నంతలో ఈ జన్మలో మనకి ఇచ్చిన మానవ జన్మలో నలుగురికి నా ఉంటూ కాస్త పరోపకారంతో వెళ్తే ఆ పుణ్యం వచ్చే జన్మలో మనకన్నా కాస్త కాపాడి, అది పావురే కానీ హాయిగా ఎగురుతుంది. ఆ పక్కన పావురే ఉంది, కాకి ఉంది, పక్కనే ఇగో కొంగలు కూడా ఉన్నాయి. ఏ రకంగా పుడతామో మనకు తెలియదు. ఆ పుట్టే జన్మ మరింత సాఫీగా మంచి జన్మ అంటే ఉందండి. ఏ జన్మలో ఉండే కష్టాలు అక్కడే, ఎక్కడ ఉండే కష్టాలు అక్కడే. పీత కష్టాలు పీతవి, సీత కష్టాలు సీతవి. అవి చూసారు కదా, ఇక్కడ కూడా చూసారు కదా, ఒక చిన్ని బుల్లి కుక్క, ఆ పక్కన ఈ కుక్క. అయ్యో ఓకేనండి, ఇంతకన్నా ఈ వీడియోలో చెప్పేదంటూ ఏం లేదు. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. ఓకే, సెలవు. జై హింద్. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. నమో నారాయణ నమః.